హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? సంతోషంగా ఉండాలని కోరుకుంటూ, హెల్దీ vegetables మీరు కూడా ఎంజాయ్ చేయాలని కోరుకుంటూ వీడియో స్టార్ట్ చేసుకుందామండి. నేనైతే మీ Jyotsna. Welcome to my channel housewifecreatives అండి, గార్డెనింగ్ ఛానల్. మన ఛానల్లో అన్ని గార్డెనింగ్ టిప్సే ఉంటాయండి. గార్డెన్కి సంబంధించిన విషయాలు మాత్రమే ఉంటాయి, వేరే వేరే ఏం ఉండవు. గార్డెన్, టెర్రస్ గార్డెనింగ్ ఇష్టం ఉన్న వాళ్ళు తప్పకుండా నా ఛానల్ ఫాలో కండి, లైక్ చేయండి. లైక్ చేస్తే ఎక్కువ మందికి నోటిఫికేషన్ వెళ్తుంది. అసలు నోటిఫికేషన్ వెళ్ళట్లేదు అంటున్నారండి, అందరికీ రీచ్ కావట్లేదు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ. కాబట్టి మీరు ఎవ్వరు చూసినా కూడా, చూస్తున్న ప్రతి ఒక్కరు చిన్న రిక్వెస్ట్, తప్పకుండా లైక్ చేయండి. అంతే నేను అడిగేది. లైక్ చేయడం మర్చిపోవద్దండి. లైక్ చేస్తే ఇంకా కొంచెం ఎక్కువ మందికి షేర్ అవుతాయి ఈ వీడియోస్. అప్పుడు వాళ్ళు కూడా హెల్దీ ఫుడ్ తినడానికి, హెల్దీ vegetables పండించుకోవడానికి వీలవుతుంది. మనమైతే ఒక ఉద్యమం లాగా అందరం కలిసి కట్టున పని చేస్తున్నాం. నా ఛానల్ కూడా చూసి కొంతమంది స్టార్ట్ చేశారు, వాళ్ళందరికీ నేను రుణపడి ఉన్నాను. ఆ చాలా చాలా ధన్యవాదాలు తెలుపుతున్నా అండి. కొంచెం స్థలం ఉన్నా కూడా మీరు కూడా స్టార్ట్ చేసుకోండి. ఆకుకూరలు కనీసానికి ఎక్కువ కాకపోయినా ఆకుకూరలు, తర్వాత మిర్చి, ఇవి ఎక్కువ పురుగు మందులతో పండించేవి కనీసం మనము ఆ ఆ కూరగాయలైనా పండించుకుంటే కొంతవరకు మనము ఆ పెస్టిసైడ్స్ నుండి తప్పించుకోగలుగుతామని నా ఉద్దేశం అండి. ఇంత పెద్దగా చేయాలని ఏం లేదు, చేతనైన వాళ్ళు చేయండి, చేతగాని వాళ్ళు కనీసం కొంచెం ఆకుకూరలన్నా వేసుకోండి. ఏం లేదండి, మనం తినగా మిగిలినవి అన్ని పడేసేటి అన్ని వీటికి ఇస్తే అవి మళ్ళీ తిరిగి మనకు కూరగాయలు ఇస్తాయి. అంతే మనం చేయగలిగేది. అది కూడా ఇప్పుడు చూపిస్తాను. నేను తినగా మిగిలినవి అన్ని తెచ్చాను. ఆ కంపోస్ట్ ఎలా చేస్తానో నేను ఇప్పుడు చూపిస్తాను. ఎందుకు చూపిస్తున్నా అంటే మీకు చేసుకునే వాళ్ళందరికీ తెలుసు, కొత్తగా చేసే వాళ్ళకి తెలియదు కాబట్టి మళ్ళీ ఒకసారి చూపిద్దామని చెప్పి ఆ వేస్ట్ కూడా తెచ్చాను, కిచెన్ వేస్ట్ కూడా. అది కూడా మీకు ఈరోజు చూపించబోతున్నాను. అంటే మళ్ళీ గంపతో వచ్చిందంటే చాలా రోజుల తర్వాత తోటకూర హార్వెస్ట్ మీకు చూపించబోతున్నా. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా మనం ఆ కొత్తిమీర కట్ చేసుకుందామండి. చూడండి ఎంత చిన్న కుండీనో, చాలా చిన్న కుండి. కొత్తిమీర చూసారా ఎంత బాగా వచ్చిందో. ఈ హైబ్రిడ్ వెరైటీ అండి, ఆ రెడ్ కలర్ సీడ్స్ వస్తాయి చిన్నవి. ఆ వెరైటీ మనం వేసినామంటే చక్కగా ఎదుగుతుంది, మళ్ళీ కట్ చేసుకుంటే మళ్ళీ వస్తుందండి. అందుకే నేను ఇప్పుడు కట్ చేస్తున్నాను, మొత్తంగా తీయట్లేదు.
చూడండి, ఇలాంటి ఒక నాలుగు కుండీలలో వేసుకున్నా చాలు. ఎంత అండి ఇది, వట్టి చాలా చిన్న కుండీ, థర్టీ ఫార్టీ రూపీస్కి వస్తుంది చూడండి. చిన్న సైజ్ కుండీ, ఆ కుండీలో వేసాను. మీరే చూడండి ఎంత వస్తుందో ఇంత చిన్న కుండీలో. చూడండి, ఒక వన్ వీక్ సరిపోని వచ్చింది చూడండి. ఇది మన చేతులతో పండించింది, అది ఎంతైనా అమృతమే అండి. మందు లేకుండా చక్కగా పెంచుకున్నటువంటి కొత్తిమీర ఎంత బాగుంటుందో అండి, స్మెల్ అయితే అదిరిపోతుంది. ఇగో ఇందులో ఒక రెండు మొక్కలు ఉన్నాయి, తక్కువ మొక్కలు ఉంటే ఇగో ఇట్లా వస్తుందండి. చూడండి, బంచ్ లాగా వచ్చింది. రెండే మొక్కలు, ఇది ఇది ఇదొకటి ఇదొకటి కొత్తిమీర. ఇది కూడా ఇది కూడా కట్ చేస్తున్నా. ఇదొక మొక్క, ఇదొక మొక్క. ఇందులో కూడా కొంచెం ఉందండి, తోటకూర కూడా ఉంది. తోటకూర మొక్కలు కూడా కట్ చేసుకుందాం. ఇటు పక్కకు పెడుతున్నాను. ఇది ఇప్పుడిప్పుడే మొలకొస్తుంది, కానీ పైన పైన కట్ చేస్తున్నా అండి కొత్తిమీర. ఇదివరకు హార్వెస్ట్ లో నేను అక్కడ టబ్ లో అది కట్ చేసిన, అది నిజానికి ఈ రోజుకి అయిపోతుందండి. ఈ రోజు కొంచెం ఉంది, అది అయిపోతే మళ్ళీ ఇది వాడుకోవచ్చు అండి. నాకు దాదాపు ఇది ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు వస్తుంది, అంత ఆకు వచ్చింది ఇది. ఇందులో బ్లాక్ మిర్చి ఒక్క మొక్క పెట్టానండి, అంటే సీడ్స్ వేసాను, ఒకే ఒక్క మొక్క వచ్చింది. దీన్ని చాలా జాగ్రత్తగా కాపాడుతున్నాను. బ్లాక్ కలర్ మిర్చి, ఇది ఒక్క మొ కాయ వచ్చినా చాలు నాకు, సీడ్స్ కావాలి ఇప్పుడు ఇది మన కోసం. ఇది ఇక్కడ పెట్టేస్తున్న బుట్ట. మనం ఇక తోటకూర వేటలో పడదాము. పాలకూర కూడా చూడండి ఇగో ఎట్లా వచ్చిందో. ఇందులో ఒక్క మిర్చి మొక్క ఉంది, సైడ్కి పాలకూర వేసిన. ఆకులు చూడండి ఎంత ఎంత పెద్దగా ఉన్నాయి. ఇది ఇది మనం ఎరువేసి సీవిడ్ స్ప్రే చేసిన అండి. సీవిడ్ స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ మొక్కలన్నీ గ్రీన్ గా చక్కగా తయారయ్యాయి. వంకాయ మొక్కలు కొంచెం వంకాయ ఖాతా ఇప్పుడు మరీ చలి ఎక్కువ ఉంటే కూడా ఖాతా తగ్గుతుందండి, ఎక్కువ ఉండదు మరీ చలిలో. ఇంకొక వన్ వీక్ టెన్ డేస్ అయితే ఇక మళ్ళీ వంకాయలు ఫుల్గా కాత వచ్చేస్తుంది, పూత స్టార్ట్ అయింది. ఇక చూడండి కొన్ని పాత మొక్కలు అయితే తీసేసిన, మళ్ళీ కొత్తవి నాటుకున్నా అండి. ఇగో ఇక్కడ చూడండి, ఇగో కొత్త నర్సరీలో తెచ్చి నాటాను. టమాటా మాత్రం ఈసారి నన్ను బాగా ఇబ్బంది పెడుతుందండి. టమాటా సరిగా రావట్లేదు, చాలా అంటే చాలా ఇబ్బంది పెడుతుంది. ఇక్కడ చూడండి, ఇదిగో స్ట్రాబెర్రీ, ఇదిగో ఎన్ని పువ్వులు ఉన్నాయి చూడండి. మొక్క కూడా చాలా హెల్దీగా ఉంది. నిన్ననే ఇగో కిచెన్ కంపోస్ట్ వేసి ఒక కుండి ఖాళీ చేసిన అండి. ఇదిగో నిన్న వేసేసినాను మొక్కలన్నింటికి. చాలా ఎంత మంచిగా అయింది కిచెన్ కంపోస్ట్ అంటే సూపర్గా అయింది. ఇగో చూడండి, ఇదిగో పొడి పొడిగా ఎంత బాగా అయిందో చూడండి. ఇక్కడ చూడండి, ఇది బ్లాక్గా చూసారా కిచెన్ కంపోస్ట్. అంటే పురుగులు వస్తున్నాయి కిచెన్ కంపోస్ట్ లో అంటున్నారు. పురుగులు దాదాపుగా కంపల్సరీ అవుతుందండి. కొంచెం తడి ఎక్కువ ఉంటే ఆ పురుగులు వచ్చేస్తాయి. తడి లేకుండా ఉండడానికి కొంచెము డ్రై లీవ్స్ కానీ, తర్వాత చెక్క పొట్టు కానీ, అట్ట ముక్కలు కానీ వేసుకోండి, అప్పుడు చక్కగా అవుతుంది. అవి వేసిన తర్వాత కొత్తగా చేసే వాళ్ళు కొంచెము మజ్జిగ నీళ్లు చల్లడము, తర్వాత అదేంటి బెల్లం నీళ్లు కొంచెం చల్లితే తొందరగా ఫర్మెంట్ అయిపోయి ఆ కంపోస్ట్ చక్కగా తయారవుతుందండి, స్మెల్ లేకుండా. ఆ తర్వాత ఊరికే కంపోస్ట్ ని కలపొద్దు, మనము కంపోస్ట్ మొత్తం ఫుల్ అయ్యేంత వరకు ఉంచి తర్వాత ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాతనే కంపోస్ట్ ను కలపాలండి. అప్పటి వరకు వాటిని ముట్టొద్దు, ఎందుకంటే అందులో చిన్న చిన్న పురుగులు వస్తాయి, వాటి వల్ల ఏం నష్టం ఉండదండి, టెన్షన్ పడాల్సింది ఏం లేదు. చక్కగా అది కంపోస్ట్ పర్ఫెక్ట్ అవ్వడానికి అవి హెల్ప్ చేసి తర్వాత అందులోనే అవి కనబడకుండా పోతాయి, కాబట్టి టెన్షన్ పడకండి. కంపోస్ట్ లో పురుగులు వస్తే టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మరి ఎక్కువ వెట్టుగా ఉండి తడి తడిగా ఎక్కువ ఉంది, నీరు ఎక్కువ కారుతుంది అంటే మాత్రం డ్రై ఇంకా కొంచెం వేసేయండి, చక్కగా కంపోస్ట్ పొడి పొడిగా వచ్చేస్తుంది. తోటకూర చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇవైతే సీడ్స్ నేను వేయలే, అవే పడి మొలిసినటువంటి తోటకూర అండి. మనం కంపోస్ట్ మళ్ళీ తీసివేస్తూ ఉంటాము తోటలో, ఒక్కసారి ఈ విత్తనాలు వచ్చినాయి అంటే అసలు పోవండి. ఇగో ఎంత సూపర్గా ఉంది చూడండి, భలే లేతగా ఉందండి ఆకైతే. ఈ కాడలు కూడా వేసేసి వండేస్తాను నేను. కాడలు కూడా ఒట్టిగా నూనెలో వేయగానే మగ్గిపోతాయండి, అంత బాగుంటది. అందుకే గంపతో వచ్చాను. చాలా ఉంది తోటకూర, సూపర్ ఉంటదండి ఫ్రెష్గా.
ఇక్కడ కూడా చూడండి, ఈ పక్కన కుండీలో ఎంత ఉందో చూసారా, ఎంత ఫ్రెష్ ఉంది చూడండి. ఇందులో బెండ మొక్కలు నాటాను. ఇప్పుడు కొంచెం చూసుకుంటూ కట్ చేయాలి, మనం జాగ్రత్తగా చూడలే అనుకోండి అవి కూడా తోటకూరలో కలిపి వచ్చేస్తాయి. ఇక ఇక్కడ చూడండి, ఇది గోరుచిక్కుడు అండి, కానీ మంకీస్ ఉంచట్లేదు గోరుచిక్కుడిని. ఇక్కడ రెండు, ఇగో ఈడ బెండ ఈడ బెండ. అసలు సీజన్ తో సంబంధం లేకుండా కూరగాయల రేట్లు అయితే మండిపోతున్నాయండి. ఇక్కడ కొంచెము పెయిన్ వచ్చిందండి, ఇది నల్ల పెయిన్. అంటే కొంచెం వాతావరణం చల్లగా ఉంటే ఇలా పెయిన్ వచ్చేస్తుంది. నేనైతే దీన్ని తెంపి పడేసాను. ఇది బాగానే ఉంది, ఇది కూడా ఉందండి, దీనికి కూడా ఉంది. ఇదంతా తీసేస్తున్నాను. కొంచెము టాల్కమ్ పౌడర్ చల్లుతాం, మనం ఫేస్కి వాడతాం చూడండి, ఆ పొడి చల్లితే నీట్గా అయిపోతుంది. ఇది ఓకే అండి, ఇటు సైడ్కు ఉన్నది. దీనికి కూడా వచ్చేసిందండి. ఈ కుండీలో దాదాపు అన్నిటికి వచ్చేసింది, తీసేస్తున్నా. ఇది చక్కగా మళ్ళీ కంపోస్ట్లో వేసేస్తా. చిన్నవి కూడా కట్ చేసేద్దాం. ఇలా పెయిన్ వచ్చినప్పుడు బూడిద కానీ ఇట్లా పౌడర్ కానీ చల్లాలి. బూడిద సరిగా అందుబాటులో దొరకట్లేదు కాబట్టి ఇలాంటి పౌడర్ ఒకటి తెచ్చి పెట్టుకున్నాను. ఇలా చల్లినామంటే ఈ పెయిన్ పోతుందండి. చిక్కుడు చెట్టు కానీ దేనికైనా ఈ స్మెల్ ఉన్న జల్లేస్తే పెయిన్ తగ్గిపోతుంది. నేను నిన్న నీమ్ ఆయిల్ కూడా స్ప్రే చేసినాను. నీమ్ ఆయిల్కి అంత పెద్దగా ఈ పెయిన్ తగ్గదు, ఈ టాల్కమ్ పౌడర్కి సూపర్గా తగ్గిపోతుందండి. ఈరోజు కట్ చేయడానికి నాకే విసుగు పుట్టాలండి, అంత వచ్చింది. పెద్ద మొక్కలన్నీ తీసేసినాను, అవి తీసేటప్పుడు రాలినట్టుందండి బహుశా. చక్కగా విత్తనాలన్నీ రాలినాయి, రాలి వచ్చేసినాయి. చాలా మటుకు తీసేస్తాయి ఇప్పుడు ఇవి కూడా మొక్కలు. మనకు ఎక్కువ అవసరం లేదు, కొన్ని మొక్కలు ఉంటే సరిపోతుంది.
నేను చెప్పాను కదండి, ఇగో కొత్త మొక్కలు తెచ్చి నాటానని. ఇది వంకాయ మొక్క. తర్వాత ఇగో టమాటా మంచిగానే వస్తుంది, చూడాలి కాత ఎట్లా వస్తుంది. ఇందులో గోరుచిక్కుడు పెట్టాను ఇగో ఇక్కడ. అందుకే చూసుకొని జాగ్రత్తగా కట్ చేస్తున్నా అండి తోటకూరని. నిజానికి ఇవాళ చూస్తేనే నోరు ఊరుతుంది, అంత బాగుందండి తోటకూర మాత్రం. ఫ్రెష్గా చాలా లేతగా సూపర్గా ఉంది. గంప నిండి పొంగి పొర్లాల్సిందే ఇవాళ. ఈ ముదిరిన మొక్కలకి ఇట్లా చేతితో తెంపేస్తే వచ్చేస్తుంది, లేత మాత్రం వేర్లు వస్తాయి అని చెప్పి కట్ చేస్తున్నా అండి. ఇది కలగూర తెలుసు కదా, చిన్నగా జుట్టు కూర ఉంటది, కలగూర అండి. కొంచెం కలుపు కూడా స్టార్ట్ అయిందండి, తీసేయాలి కలుపు. ఇక స్వీట్ లైమ్ అండి, చక్కగా పండినాయి, ఇక మంచి కలర్ వచ్చేసినాయి. ఇక్కడ ఒకటి ఉంది. ఇవి తొక్కతో పాటు తినేయడమే, తొక్క తీయగా ఉంటుంది, ఆ కాయ లోపల కొంచెం పులుపు ఉంటదండి. ఎన్ని కాయలు ఉన్నాయో, చాలా ఉన్నాయండి. సూపర్ గా ఉంటది. అంకుల్కి అయితే చాలా ఇష్టం ఇది. ఇక్కడ కూడా ఒకటి ఉంది. హై రిచ్ సి విటమిన్ అండి, సూపర్ ఉంటది. సైజ్ కూడా ఈసారి కొంచెం పెద్దగా వచ్చినాయి. ఇవి ఇంకా కొంచెం కావాలి. ఇదైతే నిండుగా పండి ఇగో పగిలిందండి. నిజానికి వంకాయలు లేవండి, పూత మీద ఉంది అంతే. మొత్తం తోటకూరనే. కొన్ని బెండకాయలు కూడా అక్కడక్కడ ఉన్నాయి. అంటే మొక్కలన్నీ తీసేసాను నేను, బెండ మొక్కలు. ఆ ఇప్పుడిప్పుడే మళ్ళీ కొత్తవి నాటానండి. అంటే సీడ్స్ ఇంతకు ముందు చూపించాను కదా, అవి పెరిగి పెద్దగా కావాలి. అంతవరకు కనీసం సాంబార్ కన్నా మన పనికొస్తాయని పాత మొక్కలు ఒక రెండు మూడు ఉంచాను. అవి కట్ చేస్తూ ఉంటే చక్కగా కాయలు పర్వాలే వస్తున్నాయండి. సీడ్స్ ఇలా తయారు చేసుకుంటాను. మన తోటలో వచ్చినాయి మళ్ళీ తోటలోనే నాటుకుంటా అండి. ఇది కూడా సీడ్కి వదిలేసాను.
సరిపోతాయి. ఒక మొక్క ఒక మొక్క మీద ఒక కాయ వదిలేసినామంటే చక్కగా సరిపోతాయి. ఇది ఎండే వరకు ఉంచుతానండి, పూర్తిగా మొక్క మీదనే ఎండాలి. ఇప్పుడు ఇవి నాటుకున్నామంటే చక్కగా జర్మినేట్ అవుతాయండి. అట్లా మనకు నచ్చిన వెరైటీ ఒక కాయ ఉంచేసుకున్నామంటే సరిపోతుంది. ఇంకా అంత తోటకూరనే ఉందండి, ఇది కట్ చేస్తా. ఇప్పుడైతే నేను మీకు కంపోస్ట్ ఎలా వేస్తానో చూపిస్తా అండి. అంటే అంత తోటకూరనే చేస్తున్నారు అని అనుకోకండి, ఇవాళ ఉన్న హార్వెస్ట్ అయితే తోటకూరనే. ఇగో ఈ మొక్క తీసేస్తున్నాను. కొన్ని దొండకాయలు ఉన్నాయండి. చక్కగా అంతా కిచెన్ వేస్ట్ తోటి పెంచేదే మనము. మనకు కిచెన్ కంపోస్ట్ చక్కగా చేయొచ్చిందంటే ఇంకా పుష్కలమైన కూరగాయలు మన ఇంట్లో ఉన్నట్టే అండి. చాలా మంది కంపోస్ట్ చేయడంలోనే ఇబ్బంది పడుతూ ఉన్నారు. అంటే లిక్విడ్ కిందికి గారడము ఇదంతా. నాకైతే చూడండి అసలు ఒక్క చుక్క కూడా లిక్విడ్ కిందికి రాదు. రాకుండానే నేను డ్రై కరెక్ట్ గా వేసుకుంటా అండి. చూపిస్తాను ఇప్పుడు. ఇక్కడ చూడండి, చెక్క పొట్టు ప్రతిదీ. నేనైతే చెక్క పొట్టు ఎక్కువ వాడతా, ఎండుటాకులు చెక్క పొట్టు. చూడండి ఎంత పొడి పొడిగా ఉందో. ఇలా కొన్ని రోజులు ఒక పదిహేను ఇరవై రోజులు అంటే పూర్తిగా నిండిన తర్వాత పదిహేను ఇరవై రోజులు మనము వాడకుండా కదపకుండా మనం వదిలేసామనుకోండి, కంపోస్ట్ వాసన లేకుండా చక్కగా తయారవుతుంది. మనకు వర్షం పడ్డప్పుడు మట్టి వాసన వస్తుంది చూడండి, అలా వాసన వస్తుందండి. ఇలా ఎండుటాకులు వేసుకోవాలి ముందు. అన్ని రకాల చెత్త అండి మనం కిచెన్ లో వాడేది. ఉల్లిగడ్డ పొట్టు, ఎగ్ షెల్స్, తర్వాత బనానా పీల్స్, కొంచెం రైస్ వేసాను. రైస్ మిగిలితే ఎక్కువ వేయను, కొంచెం వేస్తాను. అన్నీ అండి వాడిన చింతపండు ప్రతిదీ వేసుకోవచ్చు మనం ఇందులో. తర్వాత టీ పౌడరు ఇవన్నీ వేసుకోవచ్చు అండి. ఇలా వేసిన తర్వాత ఇలా కుండీలో స్ప్రెడ్ చేస్తాను. మనము అడుగున వేసింది అంటే ఎండుటాకులు వేసాము. ఇప్పుడు ఇగో చెక్క పొట్టు ఇలా దొరుకుతుందండి కట్టె మిషన్ దగ్గర. ఇలాంటి పొట్టు చల్లేస్తాను అంతే.
ఇలా సరిపోను చల్లేయాలి. మళ్ళీ దీనిపైన మనము కిచెన్ వేస్ట్ వేసుకోవాలండి. ఇలా లేయర్స్ లేయర్స్ వేసామనుకోండి కంపోస్ట్ పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. కొత్తగా చేసే వాళ్ళు ఇదే పద్ధతిలో చేయండి. వేసిన ప్రతిసారి మజ్జిగ నీళ్ళు, పుల్లటి మజ్జిగ నీళ్ళు కొన్ని, కొంచెం బెల్లం వాటర్ కొంచెం చల్లండి. మనకు అందులో ఏం వేసినా వేయకున్నా రెడీ అవుతుంది. కొత్తగా వేసినప్పుడు కొంచెం ఎక్కువ టైం పడుతుందండి. మనకేమో తొందర ఎక్కువ ఉంటుంది, అయ్యో తొందరగా కావాలి కంపోస్ట్ అని. ఆ ఇదేమో టైం ఎక్కువ తీసుకుంటుంది. కాబట్టి ఓపికగా చేసుకుంటే పర్ఫెక్ట్గా రెడీ అవుతుందండి. ఇది కట్ చేసిన తర్వాత మళ్ళీ వచ్చిన కొత్తిమీర అండి. ఈ సెకండ్ టైం మళ్ళీ ఇప్పుడు మనం కట్ చేసుకున్నది అయిపోయిన తర్వాత అది కట్ చేస్తాను, ఇంకాస్త మంచిగా పెరుగుతుంది. ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ మనకు ఒకసారి విత్తనాలు నాటుకుంటూ వస్తుందండి. ఐదారు సార్లు మంచిగా కట్ చేసుకోవచ్చు. పాలకూర కూడా ఉంది, పాలకూర కట్ చేసుకుందాం. చూడండి ఎంత బాగుంది పాలకూర ఫ్రెష్గా. చక్కగా పప్పులోకి సరిపోయేంత వస్తుందండి. నేనైతే ఇందులో మిర్చి ముక్కుంది, సైడ్కి కొన్ని విత్తనాలు వేసానండి. చూడండి ఎంత బాగుందో. ఇది ఇక్కడ జామ మొక్క, ఇందులో నేను సైడ్కి పాలకూర వేసాను. అక్కడొక అక్కడొక మొక్క ఉంటే ఇగో ఇట్లా వస్తుందండి గుబురుగా. చూడండి, ఇది క్యాబేజీ అండి, బాగా వస్తుంది. చూసారు కదండి చిన్న హార్వెస్ట్. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా హెల్దీ vegetables ఎంజాయ్ చేయండి. ఓకే అండి, ఈ టిప్స్ అన్ని మీకు నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోద్దు, లైక్ చేయండి, ఫాలో కండి నా channel. Thank you so much అండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. హ్యాపీ గార్డెనింగ్ అండి.